యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో అగ్నిమాపక కేంద్ర కార్యాలయాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రారంభించారు. అగ్నిమాపక పోలీసులు అందజేసిన గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఆ తర్వాత అగ్నిమాపక వాహనాలను, పనిముట్లు, పరికరాలు, మిషన్లను పరిశీలించారు. అనంతరం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ, ఎక్కడ ప్రమాదం జరిగినా, విపత్తులు ఎదురైన మొదటగా స్పందించే శాఖ అగ్నిమాపక శాఖ. ఈ అగ్నిమాపక శాఖ ఉన్న పేరును రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర విపత్తులు స్పందన అగ్నిమాపక శాఖగా పేరు మార్చారు. ఇటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఇలాంటి భవనాన్ని డొనేట్ చేసిన పలు సంస్థలకు అభినందనలు తెలిపారు. తమ సంస్థ సంపాదించిన దాంట్లో విపత్తుల సమయంలో ప్రాణాలకు ప్రాణంగా పెట్టి పోరాడే వారికి ఇలాంటి భవనం నిర్మించి ఇవ్వడం సంతోషకరమన్నారు.
ధ్రువం సుప్రతిష్టముహూర్తమస్తు. నవానాం గ్రహాణాం యాదాద్రీశాయ మంగళం. వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి.
యాక్సిడెంట్స్ ఒకటే కాకుండా వివిధ రకాలైనటువంటి విపత్తుల్లో
ఇది మనం కెమికల్ కానీ ఆయిల్ ఫైర్స్ మీద కానీ దీన్ని యూజ్ చేస్తాం సార్. ఇది F M B five X ten X sir.
తదుపరి శాలువాతో హృదయపూర్వకంగా ఇక్కడ సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే.